ఏపీ రాజకీయాలు పరాకాష్టకు చేరుకున్నాయి. kodali nani ఆరోగ్యంపై అయితే దారుణంగా ట్రోల్ చేస్తున్నారు. ఆయన ఆరోగ్యం క్షీణించిందని, డాక్టర్లు కూడా చేతులెత్తేశారని దారుణమైన రాతలు రాస్తున్నారు. ఇక వల్లభనేని వంశీ దిగులుతోనే జైలులో కృంగి కుచించిపోతున్నారని, తీవ్ర డిప్రెషన్లోకి వెళ్లిపోయారని పనికి మాలిన రాతలు రాస్తున్నారు. తాజాగా ఈ విషయాలపై అంబటి రాంబాబు అయితే క్లారిటీ ఇచ్చారు. ఆయన మాట్లాడుతూ kodali nani ఆరోగ్య పరిస్థితి బాగానే ఉందన్నారు. ఆయన గుండె నొప్పితో బాధపడుతున్నారని, ఆపరేషన్ చేయాలని డాక్టర్లు చెప్పారని, ఈ వ్యవహారాన్ని టీడీపీ ట్రోల్ చేస్తూ వికృత ఆనందాన్ని పొందుతుందని మండిపడ్డారు. ఎవరు ఆయన ఆరోగ్యం గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, హైదరాబాద్లో ఆపరేషన్ చేస్తే ఒత్తిడి పెరుగుతుందనే భావంతో ఆయన్ని ముంబైకి తీసుకువెళ్లారని అంబటి రాంబాబు వివరించారు. kodali నానికి ఆపరేషన్ చేసే డాక్టర్ రమాకాంత్ పాండే సర్జరీలు చేయడంలో ఎంతో అనుభవం కలిగిన వ్యక్తి. మా అమ్మ కూడా అక్కడే ఆపరేషన్ చేయించుకున్నారు. ఇవాళ రేపు నాని పరిస్థితిని పరిశీలించి డాక్టర్లు ఆపరేషన్ చేయడానికి డేట్ ఇస్తారని చెప్పుకొచ్చారు. ఆయన సంతోషంగా ఇంటికైతే తిరిగి వస్తారు, అందులో ఎటువంటి సందేహం లేదు. టీడీపీ చేసే దుష్ప్రచారాలను నమ్మొద్దని అంబటి రాంబాబు చెప్పారు. ఇక జైల్లో ఉన్న వంశీ జుట్టుకు రంగు వేయడం మానేశారు. దీంతో ఆయన ఏదో దిగులు పడిపోయినట్టు, కృంగిపోయినట్టు టీడీపీ నాయకులు ప్రచారం చేస్తూ వికృత ఆనందం అయితే పొందుతున్నారు. kodali nani, vallabhanenivamsi ధైర్యం కోల్పోయే వ్యక్తులైతే కాదు. వాళ్ళిద్దరూ క్షేమంగా వస్తారు, టీడీపీని ఎదిరిస్తారు. వాళ్ళిద్దరిని ట్రోల్ చేస్తూ టీడీపీ శ్రేణులు మాత్రం పైశాచిక ఆనందం పొందుతున్నాయి అని అంబటి రాంబాబు దుయ్యబట్టారు. ఏదేమైనా kodali nani ఆరోగ్య పరిస్థితిపై సైలెంట్గా ఉంటే మంచిదేమో కానీ టీడీపీ కార్యకర్తలు కావచ్చు, వేరే వాళ్ళు కావచ్చు, దారుణంగా ఆయన క్షీణించింది, ఇక రేపు మాపు అన్నట్టుగా ఉన్నారు అనే దారుణమైన రాతలు మంచివి కావు. అది ఈ పార్టీ కావచ్చు, ఏ పార్టీ అయినా కావచ్చు, ఆ రాతలు అనేవి మంచివి కావనే మనం చెప్పుకోవాలి. భవిష్యత్తులో ఇట్లాంటివి ఇంకా ముందు ముందు ఇట్లాంటి జరిగితే చాలా ఏ పార్టీకైనా తీవ్ర నష్టం అనేది అయితే జరుగుతుందని మాత్రం చెప్పుకోవచ్చు. సో kodali nani క్షేమంగా తిరిగి రావాలనే కోరుకుందాం.